జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాసయోగము డెబ్భై ఎనిమిదవ శ్లోకము. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీః విజయో భూతిః ధ్రువా నీతిః మతిర్మమ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ శ్రీమద్భగవద్గీతను ఉపదేశం చేశాడు. ఆ ఉపదేశాన్ని అంతటినీ విన్నటువంటి సంజయుడు ఆ శ్రీమద్భగవద్గీతను ధృతరాష్ట్రుడికి ఉపదేశం చేసి ఈ రకంగా తన స్పష్టమైనటువంటి అభిప్రాయాన్ని, తన మహావిశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఈ రకంగా అంటూ ఉన్నాడు: హో ధృతరాష్ట్ర, ఎక్కడ యోగేశ్వరేశ్వరుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఉంటాడో, ఎక్కడ ధనుర్ధారి అయినటువంటి అర్జునుడు ఉంటాడో అక్కడ లక్ష్మి, విజయము, ఐశ్వర్యము, అధికారము, నీతి ఇవన్నీ నిశ్చలముగా ఉంటాయి అని నా యొక్క అభిప్రాయము అంటూ సంజయుడు ఎవరు తమ హృదయములో సకల యోగ విద్యలకు అధిపతి అయినటువంటి శ్రీమన్నారాయణుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడిని ధ్యానిస్తూ అర్జునుడిలాగా శ్రీమద్భగవద్గీతను పఠనము చేస్తారో, శ్రవణము చేస్తారో, మననము చేస్తారో వారికి సకల సంపదలు, విజయ పరంపరలు, అధికార లాభము కలిగి వారు ధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని గడుపుతారు. అదే తన మహావిశ్వాసపూర్వకమైనటువంటి అభిప్రాయము అంటూ స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ సంజయుడి మాటలను మనసారా భావన చేస్తూ సాక్షాత్తుగా వ్యాసుడు ఇచ్చినటువంటి దివ్యమైన శక్తి ప్రభావము చేత శ్రీకృష్ణ భగవానుడి ద్వారానే నేరుగా భగవద్గీతను విన్నటువంటి వాడు సంజయుడు. అంతేకాకుండా శ్రీకృష్ణ భగవానుడి యొక్క విశ్వరూపాన్ని నేరుగా సందర్శించినటువంటి వాడు సంజయుడు.
అట్లాంటి సంజయుడే శ్రీమద్భగవద్గీతను పఠనము, శ్రవణము, మననము చేయటము వలన అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అని తన అభిప్రాయాన్ని, తన మహావిశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. కనుక మనము ప్రతినిత్యము శ్రీమద్భగవద్గీతను యథాశక్తిగా పఠనము చేస్తూ, శ్రవణము చేస్తూ, మననము చేస్తూ సకల సంపదలను, విజయాన్ని, ఐశ్వర్యాన్ని పొందుతూ ధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని గడపడానికి సిద్ధపడుతూ ప్రతి పనిని శ్రీమన్నారాయణుడి సేవగా చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ సంజయుడి మాటలను మన పలుకులలో ఈ రకంగా ఆవిష్కరిద్దాం. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిః మతిర్మమ. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీమన్నారాయణుడు అదితికి వామనుడిగా జన్మించాడు. బలిచక్రవర్తి చేస్తూ ఉండేటటువంటి యజ్ఞభూమికి బయలుదేరాడు వామనస్వామి. వామనుడి యొక్క భారానికి వామనుడు నడుస్తూ ఉంటే అడుగడుగునా భూమి వంగిపోతోంది. అయితే బలిచక్రవర్తి తన యొక్క అశ్వమేధయాగాన్ని తం నర్మదాయాః తటే ఉత్తరే బలేహే, నర్మదా నది ఉత్తర తీరములో భృగుకచ్చము అనేటటువంటి క్షేత్రములో ఆ బలిచక్రవర్తి యజ్ఞం చేస్తూ ఉన్నాడు. వామనుడు అక్కడికి చేరుకున్నాడు. అక్కడి వారంతా వామనుడిని చూస్తూ ఉన్నారు. వ్యచక్షత ఆరాత్ ఉదితం యథారవిం, ఉదయిస్తున్నటువంటి సూర్యునిలాగా వెలిగిపోతూ ఉండేటటువంటి వామనుడిని చూస్తూ ఉన్నారు. వామనుడు అల్లంత దూరము నుండి వస్తూ ఉంటే అక్కడి ఋత్విక్కులందరూ వామనుడిని దూరము నుండి చూసి సూర్యుడు ఉదయిస్తున్నాడా అని అనుకుంటున్నారు. ఆ వామనుడి యొక్క తేజస్సుతో అక్కడి వారందరి తేజస్సు ఒక్కసారిగా తగ్గిపోయింది. అక్కడి వారందరూ వామనుడిని చూసి సూర్యః కిల ఆయాతి ఉతవా విభావసు సనత్కుమారః అధ దిదృక్షయా క్రతోః శంభుండో హరియో పయోజభవుండో చండాంసుండో వహ్నియో దంభాకారత వచ్చెగాక ధరణిన్ ధాత్రీసురుండు ఎవ్వడీ బ్రహ్మచారి. అందరూ ఆ వామనుడిని చూసి యజ్ఞదర్శనార్థము వస్తూ ఉండేటటువంటి సూర్యుడా, లేదా యజ్ఞము చూడటం కోసం వస్తూ ఉన్నటువంటి అగ్నిదేవుడా, లేదా యజ్ఞమును సేవించటం కోసం వస్తూ ఉన్నటువంటి సనత్కుమారుడా, ఇతను ఎవరు? శ్రీహర లేదా పరమశివుడా? ఈ వస్తున్నటువంటిది ఎవరు అని విస్మయభ్రాంతులై సంభాషించిరి బ్రహ్మచారి గణి రహస్యంబుగన్. అందరూ ఆశ్చర్యముతో ఆ వామనుడిని చూస్తూ ఒకరినొకరు రహస్యముగా మాటలు మాట్లాడుకుంటూ ఈ రకంగా ఆ వామనుడిని గురించి అనుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము డెబ్భై ఎనిమిదవ శ్లోకము. యత్ర యోగేశ్వరః కృష్ణః యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.